హాయ్ అండి, ఈరోజు మన మిద్దె తోటలో కొంచెం హార్వెస్ట్ ఉందండి. మళ్ళీ కొన్ని మనము మొక్కలకు కొంచెం లిక్విడ్ ద్రావణాలు కూడా ఇచ్చుకుందాము. కొంచెం హార్వెస్ట్ ఉంది, అది మొత్తం చేసేసుకున్న తర్వాత కొంచెం మొక్కలకైతే లిక్విడ్ ద్రావణం ఇస్తానండి.
ఇప్పుడు కొంచెం హార్వెస్ట్ ఉంది, ముందు హార్వెస్ట్ చేసుకుందాం పదండి.
ఇక్కడ మనము కొత్త మొక్కలు, బెండ మొక్కలు కొన్ని నాటుకున్నాం కదా, అందులో ఒక పది పన్నెండు విత్తనాలు నాటుకుంటే ఒక రెండు మూడు మొక్కలు మాత్రం మంచిగా జర్మినేట్ అయ్యి సక్సెస్ అయినాయండి. వాటికి కొన్ని బెండకాయలు వచ్చినాయి, అవి కట్ చేసుకుందామండి. ఇక్కడ చూడండి కొత్త మొక్కలు. ఈ చలికాలంలో అన్నీ అయితే మొక్కలు సక్సెస్ కాలేవు, కొన్ని మొక్కలు సక్సెస్ అయినాయి. వాటికి ఇక చూడండి బెండకాయలు కొన్ని వచ్చినాయి, కట్ చేసుకుందాం. నేను సీజర్ తేవడం మర్చిపోయినా, ఇట్లనే కట్ చేసుకుందామండి. లేతగానే ఉన్నాయి కదా, చూడండి లేత ఉన్నాయి బెండకాయలు, ఇట్లా కట్ చేద్దాం. ఇది కొత్త పంట అన్నమాట. ఇక్కడ కూడా ఉంది చూడండి, ఇక్కడ చూడండి ఎంత మంచిగా వచ్చిందో పంట అయితే. ఎందుకో చలికాలంలో మంచిగా హీల్డ్ అంత అంటే ఉన్న మొక్కలకైతే హీల్డ్ మంచిగా వస్తుంది. కాకపోతే విత్తనాలు అయితే తొందరగా జర్మినేట్ అవ్వ జర్మినేషన్ అయితే తక్కువ ఉంటుందండి. వచ్చిన మొక్కలు అంటే మనము ఒక పది విత్తనాలు నాటుకుంటే ఒక రెండు మూడు మొక్కలు, ఇందులో అయితే పది పన్నెండు విత్తనాలు నాటుకున్నా ఈ కుండీలో నేను. చూడండి ఒక నాలుగైదు మొక్కలు మాత్రమే వచ్చినాయి అనమాట. ఇక్కడ అన్ని కుండీలో వేసుకుని ఉంటే ఏవి రాలేవన్నమాట, ఒకటి రెండు సక్సెస్ అయినాయి. ఇక్కడ చూడండి, ఇక్కడ రెడ్ బెండకాయలు ఫస్ట్ టైం అండి గార్డెన్లో రెడ్ బెండకాయలు అయితే ఫస్ట్ పంట మన గార్డెన్లో. నేను గార్డెన్ స్టార్ట్ చేసి మూడు సంవత్సరాలు వెళ్ళి నాలుగో సంవత్సరం నడుస్తుంది. నా దగ్గర అయితే ఎప్పుడు రెడ్ బెండకాయలు లేకుండే మొన్న అప్పారావు సారు పంపించిండు కదా విత్తనాలు, ఆ విత్తనాలు వేసుకున్నా మంచిగా మొలిచినాయి చూడండి రెడ్ బెండకాయలు, చాలా బాగా వచ్చినాయి. ఇవి నేను సీడ్స్కు రెడీ చేసుకుంటానండి. ఇప్పుడైతే ఫస్ట్ పంట అట్లనే వదిలేయాలనిపిస్తలేదు. లెక్క అయితే ఇప్పుడు సీడ్స్కి వదిలేయాలి, వదిలేస్తే చెట్టు ఖరాబ్ అవుతుంది అనే ఉద్దేశంతో నేను కట్ చేసుకుంటున్నా. లాస్ట్లో ఎప్పుడన్నా వదిలేసుకుందాము, ఎప్పుడు వదిలేసినా కూడా ఏం కాదండి, సక్సెస్ మంచిగానే వస్తుంది. చూడండి రెడ్ బెండకాయలు చాలా హ్యాపీ అనిపిస్తుంది నాకైతే. ఎప్పుడు నేనైతే గార్డెన్లో వేసుకోలేదు కదా, ఫస్ట్ టైము. అందరు గార్డెన్లో ఉంటాయి కానీ నా గార్డెన్లో మాత్రం ఫస్ట్ పంట అనమాట ఇది రెడ్ బెండకాయలు. చూడండి ఎంత బాగున్నాయో కలర్. ఈడొకటి ఉంది. ఇక్కడ ఇంకా పూతలు కాతలు వస్తున్నాయండి. ఇక్కడ చూడండి పూత, ఇక్కడనేమో పిందెలు ఉన్నాయి.
ఇక్కడ కొన్ని టమాటాలు ఉన్నాయండి.
ఏవి కనిపిస్తే అవి తెంపేసుకుంటా పోదాము, ఎందుకంటే అన్నీ కొన్ని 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 ఉన్నాయి, అన్నీ అయితే ఎక్కువ లేవు కూరగాయలు. ఆడ రెండు ఈడ రెండు ఉన్నాయి, అన్నీ తెంపేద్దాం. ఇవి ఖరాబ్ అయిపోతాయి కదా తెంపకపోతే. మొన్న కూడా ఈ చెట్టుకు హాఫ్ కేజీ అని వచ్చినాయి, ఇప్పుడు మళ్ళీ కొన్ని పావు కేజీ అని వస్తున్నాయి. ఇంకా కాయలు పిందెలు చూడండి ఎంత బాగున్నాయో, మంచిగా ఉన్నాయి.
మన గార్డెన్లో అయితే ఎంతో హార్వెస్ట్ వస్తుండే కదా, మొత్తం తగ్గిపోయింది చూడండి. ఇక ఉన్నకాడికి అయితే కట్ చేసుకుంటున్నానండి. ఇంకా నేను లేనిది ఏం చేయాలి. ఇక ఇప్పుడైతే మొక్కలు అయితే నాటుకున్నా, ఇక వచ్చినాక ఎక్కువ వస్తుంది. ఇప్పుడైతే ఇగో చూడండి పిందెలు కాయలు మంచిగా ఉన్నాయి చెట్టుకైతే. ఉన్నకాడికైతే కట్ చేసుకుంటున్నా. ఇక్కడ గోకర చెట్లు అయితే మంచిగా అవుతున్నాయి. ఇక్కడ గోకర చెట్లు అయితే ఫస్ట్ అయితే ఇట్లా ముదిరిపోయినట్టు అట్లా మొత్తం ఆకులు నల్లగా అయ్యి ముదు ముడతలు లెక్క వచ్చినుండే. ఇప్పుడు కొంచెం నేను నీళ్ళు పోయడం కొంచెం తగ్గించినానండి. తగ్గించినాక మంచిగా ఇక పూత కాత అయితే వస్తుంది. కొంచెం గోకరకాయలు కూడా అయినాయి ఇక్కడ. ఇక్కడ గోకరకాయలు కూడా నేను తెంపుకుందాం రండి. ఇగో ఇక్కడ చిన్న కాయ, ఇది చిన్న గోకరకాయనండి. మొన్న చెప్పాను కదా సీడ్స్ వాళ్ళు పంపించారు కదా సార్ వాళ్ళు, అవి వేసుకున్నా. ఇది నాటు రకం గోకరకాయ అనమాట. ముళ్ళు గోకరకాయ లెక్క ఉందండి ఇది, ముళ్ళు ముళ్ళు ఉంది ఇది ముళ్ళు గోకరకాయ. ఇది హెల్త్కు చాలా మంచిదన్నమాట. ఇది ఇంతే ఉంటుంది, పెరగదు ఇక. అయితే వాటర్ ఎక్కువైనప్పుడు ఆకులకి ఇట్లా రోగం పడ్డట్టు నల్లగా అయినుండే. చూడండి ఇప్పుడు కూడా ఒకటొకటి ఉంది అడుగుకున్నది ఇట్లుండే. అయితే ఇగో చూడండి ఇంత మంచిగా అయిపోయినాయి చూడండి మనం వాటర్ తగ్గిస్తే. చూడండి ఇంట్లో పెయిన్ చూడండి, పెయిన్ కూడా స్టార్ట్ అయింది. స్ప్రే చేసుకోవాలి. మొన్ననే స్ప్రే చేసుకున్నా, మళ్ళీ స్టార్ట్ అయింది. ఇక్కడ చూడండి గోకరకాయ చిన్న చిన్నగా ఎంత ఘనమైందో, గుత్తులు గుత్తులుగా అయింది. జాగ్రత్తగా కట్ చేసుకోవాలండి. ఇది ఊకినే చెట్టు వచ్చేస్తుంది పైకి. ఉన్నాయి రెండు మూడు మొక్కలు, ఎక్కువ లేవు మన గార్డెన్లో. ఉండి ఉండి పంటలు అన్నీ అయిపోయినాయి చూడండి. వస్తేనేమో అంత ఒకటేసారి వస్తుంది గార్డెన్లో పంట, అయిపోతేనేమో ఒకటేసారి అయిపోతుంది అనమాట. ఇగో ఈ మొక్కకు కూడా ఉంది చూడండి, ఇది కూడా తెంపుదాం, ఇట్లనే కట్ చేద్దాం. ఇక్కడ ఒకటి ఉంది. ఇక్కడ మల్బరీ మొక్కకి ఫ్రూట్స్ చూడండి ఎంత ఘనమైనాయో చూడండి. మల్బరీ మొక్కకి ఫ్రూట్స్ కనిపిస్తున్నాయా మీకు? ఇగో చూడండి, ఇవి మొత్తం అవే. ఎంతగానమైనాయి చూడండి, గుత్తులు గుత్తులుగా వచ్చేసినాయి. మొన్న కాయలు లెక్క ఉండే కదా, అన్ని పండ్లు అయినాయి. ఇగో దూరగా అయినాయి, పింక్ కలర్లో వచ్చేసినాయి. ఇగోండి ఈ కలర్ వచ్చినాయి చూడండి, పింక్ కలర్ వచ్చినాయి. ఇవన్నీ అవే. ఇక్కడ కూడా ఇక్కడ వరకు వచ్చినాయి చూడండి. మీకు వీడియోలో కనిపిస్తుందో లేదో, చెట్టుకైతే విపరీతం ఉన్నాయండి ఫ్రూట్స్ అయితే. ఇక్కడ చూడండి, చూస్తారు కదా, ఇవన్నీ అవే చూడండి, అక్కడ వరకు ఉన్నాయి. ఇగో చూడండి ఎంత ఘనంగా కాసినాయో కాయలు అయితే, మొత్తం పండ్లు అవుతున్నాయి ఇప్పుడు. ఇవి మనం ఇవి కట్ చేసుకొని కూడా ఇంట్లో పెట్టుకుంటే మంచిగా పండ్లు అయిపోతాయండి. చూడండి ఎంతగానో వచ్చినాయో. కొంచెం చీకటి అవుతుంది, అందు గురించి అంత వెలుతురు లేదు. కనిపిస్తున్నాయో లేదో మీకు. చూడండి ఇవన్నీ అవే. ఇట్లా ప్రూనింగ్ చేసుకుంటే ఇట్లా వస్తాయన్నమాట కాయలు, గుత్తులు గుత్తులుగా వస్తాయి. ఈ చెట్టు మొత్తం విపరీతమైనవి చూడండి, చూస్తారు కదా. ఇక్కడ చూడండి కొమ్మకి ఎంతగానో వచ్చినాయో, మొత్తం పండ్లే. ఆకులు లేవు కానీ లాస్ట్కు నేను అన్ని ఆకులు తీసేసిన కాబట్టి ఆకులు లేవండి. ఆకులు లేకుంటేనే పండ్లు మంచిగా అవుతాయి అనమాట. చూడండి ఎంత బాగా వచ్చిందో ఈ మొక్క అయితే. ఇక్కడ చూడండి టమాటాలు ఇక్కడ బాగున్నాయి చూడండి. ఇప్పుడు ఇంట్లోకి కూరగాయలు లేవండి, అందు గురించి కట్ చేసుకుంటున్నా. లేకపోతే అన్నీ ఒకటేసారి కట్ చేసుకుంటుంటే ఇంకా కొన్ని ఏమన్నా కూరగాయలు వస్తాయేమో అని చూసి ఇంకా రెండు మూడు రోజులు అయినాక కట్ చేసుకునేదాన్ని. కాకపోతే ఇప్పుడు ఇంట్లోకి లేవని కట్ చేసుకుంటున్నా. అట్లనే ఎలాగో కట్ చేసుకుంటున్నా కదా అని చెప్పి మీకు వీడియో పెడుతున్నా. అన్ని చెట్లు లాస్ట్ స్టేజ్ అనమాట. ఇక ఇవన్నీ వీకేసేయాలి. ఇక్కడ చూడండి, టమాటాలు ఉన్నాయండి, ఈడ ఒక టమాటా ఉంది. ఇక్కడ కొత్త మొక్కకి రెండు బెండకాయలు అయినాయండి. చూడండి కొత్త పంట చూడండి ఎంత మంచిగా వస్తున్నాయో. ఇంకా ఉన్నాయి, తెంపుకుందాం. ఇక్కడ చూడండి ఈడ కూడా రెండు ఉన్నాయి. మనము కొత్త మొక్కలకి బీన్స్ అంటే మొన్న నేను బీన్స్ కొత్తగా పంట నాటుకున్నాను కదండి. అయితే ఈ, ఈ వీటికి మొన్న రెండు మూడు కాయలు వచ్చినాయి కదా బీన్స్, ఇప్పుడు కొన్ని ఎక్కువ వచ్చినాయండి కొత్త పంట. ఇక్కడ చూడండి, ఇవి లాంగ్ బీన్స్ అయితే ఏం లేవండి, నార్మల్ బీన్స్ ఎట్లుంటాయో అట్లనే ఉన్నాయి. చూపి దగ్గరికి చూడండి బీన్స్, వైట్ బీన్స్. ఇక్కడనేమో పర్పుల్ కలర్ బీన్స్, ఇదేమో పర్పుల్ కలర్ బీన్స్, ఇదేమో వైట్ బీన్స్ అన్నమాట. ఇవైనా కానీ కట్ చేసుకుందామండి, మంచిగా వస్తున్నాయి చూడండి. ఏదో ఒక పంట. మొన్న కూడా కొన్ని సీడ్స్ నేను బీన్స్ వేసుకున్నా కదా, అవి కూడా ఎట్లా వస్తాయో తెలియదు. ఇక ఉన్న కాడికైతే కట్ చేద్దాం. మంచిగా వస్తున్నాయి బీన్స్ అయితే. ఒక నాలుగైదు బీన్స్ వచ్చినా కూడా మనకు హ్యాపీ అన్నమాట. కొత్త పంట కదా, నాకైతే చాలా హ్యాపీ అనిపిస్తుంది. ఇప్పుడు ఏ కొత్త పంట అంటే ఎర్ర ఎర్ర బెండకాయ కొత్తనే, కొత్త పంటనే. ఈ బీన్స్ కూడా కొత్త పంటనే. ఇగో ఇక్కడ చూడండి మంచిగా అవుతున్నాయి, పొట్టిగా అవుతుంది, లాంగ్ అయితే కావట్లేదు. లాంగ్ బీన్స్ కావండి, షార్ట్ బీన్సే. చూడండి ఎంత బాగుందో. పైన అయితే ఏం లేదు, ఇక్కడైతే అయిపోయింది. ఒక్కొక్కటి ఉంది ఈడ. చూడండి, ఆడ రెండు ఈడ రెండు వస్తున్నాయి కదా, ఇవి ఎందుకు వేస్ట్ చేయాలని కట్ చేసుకుంటున్నా. మన కర్రీకి సరిపోతాయి. ఇక ఎలాగో కట్ చేసుకుంటున్నా కదా వీడియో తీస్తే. ఇక మీకు కూడా ఎవరైనా కొత్తగా స్టార్ట్ చేసే వాళ్ళకి ఇట్లా వెరైటీ వెరైటీ పెట్టుకోవాలనిపిస్తుంది కదా విత్తనాలు, అందు గురించి ఇట్లా పంట పండించుకోవాలని మీకు కూడా అనిపిస్తుంది కాబట్టి నేను వీడియో తీస్తున్నా. చూడండి ఇక్కడ ఇక్కడ తీగ చిక్కుడు కొన్ని ఉన్నాయి, రెండు మూడు ఉన్నాయండి. కట్ చేద్దాం, ఇవి లేకపోతే ముదిరిపోతాయి. మొన్ననే తెంపుకున్నా కాబట్టి ఇప్పుడైతే లేదు, మొత్తం లేదు. రెండు మూడు ఉన్నాయి, తెంపేసుకుంటున్నా. ఇక్కడ లేతగా ఉంది చూడండి, ఇక్కడ ఉంది కానీ లేతగా ఉంది.
ఇక్కడ సొర చూడండి ఎంత బాగా వస్తుందో. ఇది రౌండ్ సొర, మంచిగా పెద్దగా వచ్చేస్తుందండి. తీగ అయితే ఆరోగ్యంగా మంచిగా ఇట్లా పైకి పాకుతుంది. ఇక్కడ మేల్ ఫ్లవర్సే వస్తున్నాయండి, ఫీమేల్ ఫ్లవర్స్ అయితే ఇంకా రావట్లేదు. ఇది కొత్త మొక్క కదా, ఇంకా నెక్స్ట్ చూడాలి వస్తాయేమో.
ఇక్కడ చూడండి కనుక చిక్కుడు చూడండి ఎట్లా అయిందో, బుషిగా అయిపోయింది. ఇక్కడ కాయ అయితే అవుతుంది. ఇంకా కొంచెము విత్తనాలు రెడీ అయినాక వీటికి ఇంకా కొంచెం విత్తనాలు రెడీ కావాలి, అయినాక కట్ చేసుకుందాం. కాయ అయితే బాగానే ఉంది, అక్కడక్కడ ఇక్కడ చూడండి గుత్తులు గుత్తులుగా బాగానే ఉంది కాయ అయితే. ఇప్పటికైనా కట్ చేసుకోవచ్చు కానీ ఇంకా కొంచెం విత్తనాలు లావు లావు అయితే మంచిగా ఉంటుంది కర్రీ. ఇక్కడ చూడండి, ఇక్కడ కూడా ఉన్నాయి. ఇక్కడ చూస్తారా మీరు, ఇవన్నీ అవే. ఇక్కడ చిక్కుడుకాయ అయితే తెంపుకుందామండి కొంచెం ఉంది. ఇక్కడ చూడండి, కాయ అయితే బాగానే వస్తుంది చూడండి, చూస్తారు కదా. ఇక్కడ చూడండి, ఇవైనా కూడా మనకి ఇంట్లోకి కావాలి కదండి, అందుకే కట్ చేసుకుంటున్నా. ఇక్కడ కిందికెళ్ళి అయితే మంచిగా పూతలు వస్తున్నాయి మళ్ళీ సైడ్ నుంచి. ఇక్కడ చూడండి, ఇక్కడ పూతలు మళ్ళీ ఆకులు మంచిగా వస్తున్నాయి. ఇక్కడ పూత పిందెలు మంచిగా వస్తున్నాయి, వస్తూనే ఉంటాయి. ఒక దిక్కు కాయ అయిపోయిన కొద్దీ మనం ఎంబడెంబడే ఈ కొమ్మలు కట్ చేసుకుంటే మళ్ళీ చిగుర్లు వచ్చి పూత వస్తూనే ఉంటుంది అనమాట. ఇదైతే చాలా సార్లు హీల్డ్ ఇచ్చింది, ఇక అయినా సరే ఇంకా వస్తూనే ఉంది. ఇది పాత మొక్క అనమాట. నేను సీజర్ తీసుకురాలే, లేకపోతే ఇట్లనే కొమ్మలు కొమ్మలు కట్ చేస్తుంటే మర్చిపోయినా సీజర్ తేవడానికి. ఇక్కడ చూడండి ఎంత బాగా వస్తుందో, సైడ్ నుంచి ఇట్లా వస్తుంది అనమాట. ఇక్కడ విత్తనాలకు రెడీ అయ్యేటివి రెడీ అవుతాయి, మళ్ళీ తెంపుకునేటివి తెంపుకుంటాము. పూతలు వచ్చేటివి పూతలు వస్తూనే ఉంటాయి. మూడు రెడీ అయినాయి, రెండు పిందెలు లెక్కున్నాయి. ఇక్కడ గోంగూర ఉందండి, ఇది ఒక్కసారి కూడా హార్వెస్ట్ చేసుకోలేదు, మళ్ళీ పూత స్టార్ట్ అవుతుంది, అందు గురించి ఇట్లా కట్ చేద్దాం. మళ్ళీ పూత స్టార్ట్ అయితే ఇంకా వేస్ట్, ఆల్రెడీ మెల్లగా స్టార్ట్ అయింది ఇక్కడ. ఇట్లా తలకాయలు కట్ చేస్తే మళ్ళీ సైడ్ నుంచి మంచిగా ఇట్లా వచ్చేస్తుంటాయి, కొమ్మలు కొమ్మలు వచ్చేస్తాయి అన్నమాట, బ్రాంచెస్ వస్తాయి. లాక్ మొత్తం తీసేసుకుందాం. పప్పులో వేసుకోవచ్చు, కూరకైతే సరిపోదు ఇది, పప్పులో వేసుకుందాం. ఏదో ఒక విధంగా ఆకుకూరలు అయితే తినాలండి, ఇది ఐరన్ కదా, రక్తం మంచిగా వస్తుంది, హిమోగ్లోబిన్ తక్కువ ఉన్న వాళ్ళకి మంచిగా వస్తుంది. కాకపోతే మన గార్డెన్లో అంతా మంచిగా వస్తలేదండి గోంగూర, చిన్న చిన్న ఆకులు వస్తున్నాయి, పెద్ద పెద్ద వస్తలేవు అనమాట. ఈ సీడే అట్లున్నట్టుంది, కొంచెం వచ్చింది.
ఇక్కడ ఒక వింగుడు బీన్స్ ఉంది, తెంపుకుందాం రండి. నిన్న నేను షార్ట్ వీడియోలో చూపించాను కదండి వింగుడు బీన్స్ మొక్క. చూడండి ఎంత బాగుందో. దీనికి రెడీ అయిపోయింది. ఇది కట్ చేద్దాం. చూడండి వింగుడు బీన్స్. ఇంకొకటి కూడా కట్ చేద్దాం. ఇవి లేత ఉంటే బాగుంటాయి అంటండి. ఇంకా ఇవి రెడీ కాలేవు. ఆడ రెండు, ఈడ రెండు, ఆడొకటి ఈడొకటి వస్తున్నాయి కూరగాయలు. చూడండి అన్ని కూరగాయలు అయితే మంచిగా వచ్చినాయి. టమాటాలు, బెండకాయలు, చిక్కుడుకాయ, కొంచెం గోకరకాయ, కొంచెం బెండకాయలు, మళ్ళీ కొంచెం గోంగూరనండి. ఇవైతే ఉన్నాయి అయితే తెంపేసుకున్నా. ఇవైనా కానీ మనకి ఇంట్లోకి సరిపోతాయి కదా. మొత్తం ఇప్పుడు ఇంట్లోకి లేవని చెప్పేసి ఇవైతే హార్వెస్ట్ చేసుకున్నా. ఎలాగో హార్వెస్ట్ చేసుకుంటున్నాను కానీ మీకు చూపిస్తున్నానండి. నేనైతే ఇప్పుడే ఫంక్షన్కి వెళ్ళి వచ్చినా. వచ్చినాక ఇక అట్లనే హార్వెస్ట్ చేసేస్తే ఒక పని అయిపోతుంది. మళ్ళీ పొద్దున్న లేస్తే అన్ని మైకులు అవి ఇవి పెడుతుర్రు, డిస్టర్బెన్స్ అవుతుంది పొద్దున వీడియో తీస్తుంటే. అందు గురించి ఎలాగో కూరగాయలు లేవు కదా, ఇప్పుడు వీడియో తీసేద్దామని చెప్పేసి ఇప్పుడు వచ్చి నేను ఇప్పుడు హార్వెస్ట్ చేసుకుంటున్నా. అందు గురించి అట్లనే మీకు చూపిద్దామని నేను ఇప్పుడు మీకు చూపిస్తున్నానండి. అలాగే కొన్ని మొక్కలకి ఆ మజ్జిగ ఉందండి, మజ్జిగ ద్రావణం పోసుకుందాం రండి. పుల్లటి మజ్జిగ ఉంది, పోసుకుందాం రండి. చూడండి మజ్జిగ నేను ఇంట్లో రెడీ చేసుకున్న మజ్జిగ చల్లకవంతో తయారు చేసుకొని నేను ఇప్పుడు ఇక్కడ తీసుకొచ్చినానండి. మొక్కలు కోసుకుందాము. మొక్కలు కొంచెం డల్ అనిపిస్తున్నాయి. ఇగో చూడండి, ఇది ఒక లీటర్న్నర అట్లా ఉంటుంది ఈ మగ్గులో. అయితే ఇందులో నేను ఒక అండి, ఇగో ఇది ఇరవై లీటర్ల బకెట్. అయితే ఒక పెద్ద సగం వరకు పోసుకున్న వాటరు ఇందులో మజ్జిగ పోద్దాం. ఏదో ఒకటి ఇస్తుండాలండి మొక్కలకి, ఇవ్వకపోతే అయితే మొక్కలు అయితే మంచిగా ఉండవు, పంటనివ్వవు. ఇక్కడ చూడండి వాటర్ అయితే ఇరవై లీటర్ల బకెట్ నిండా అయితే పోసుకున్నా. చూడండి మజ్జిగ అయితే పోసేసుకున్నా దీని నిండా. ఇప్పుడు ఇది మొక్కలకి ఇద్దామండి. ఇది మనం మొక్కలకి ఇద్దామండి. మొత్తం మొక్కలకైతే ఇచ్చేద్దాం. చూడండి చూడండి ఇక్కడ వంకాయ మొక్కలకి ఇద్దాము. ఎందుకు వంకాయ మొక్కలు డల్ అయిపోతున్నాయి, కొత్త మొక్కలే ఇప్పుడు పూతల మీద ఉన్నాయి. అందు గురించి నేను ఈ మొక్కలకి ఇస్తున్నా. అన్నిటికీ ఇట్లా లైన్గా పోసుకుంటా పోదాం.
ఇలా పుల్లటి మజ్జిగ అప్పుడప్పుడు మొక్కలకు ఇవ్వాలండి. అన్ని రకాల మొక్కలకు ఇచ్చుకోవచ్చు. ఈ పుల్లటి మజ్జిగ ఇవ్వడం వల్ల పూత కాత మంచిగా వస్తుంది. పూత కొంతమంది రాలిపోతుంది అని అంటుంటారు కదండి. పూత రాలకుండా ఈ స్టేజ్లో, పూత వచ్చే స్టేజ్లో ఇలా పుల్లటి మజ్జిగ ఇవ్వడం వల్ల పూత రాలకుండా ఉంటుంది, మొక్క కూడా హెల్తీగా ఉంటుంది. మళ్ళీ మట్టి కూడా మంచిగా లూజ్ అవుతుందండి. మంచిగా లూజ్ అయ్యి వేరు వేరు వ్యవస్థ మంచిగా స్ప్రెడ్ అవుతుంది. మట్టి కొంచెం గట్టిగా ఉంటే వేరుకి స్ప్రెడ్ కావడానికి కష్టమయ్యి మొక్క ఎండిపోతుందండి. అలా కాకుండా మట్టి ఫ్రీగా లూజుగా ఉండేటట్టు చేస్తుంది. ఈ మజ్జిగలో లైకో బ్యాక్టీరియా అనేది ఒకటి మంచి బ్యాక్టీరియా ఉంటుంది. లై లైకోబ్యాసిలస్ బ్యాక్టీరియా అనేది ఉంటుందండి. అందులో ఆ బ్యాక్టీరియా మొక్కలకు మంచిగా హెల్తీగా ఉండేటట్టు పనిచేస్తుంది. అందు గురించి మనం అప్పుడప్పుడు ఈ పుల్లటి మజ్జిగ ఇవ్వాలి. ఈ పచ్చిమిర్చి కూడా చాలా మంచిగా పనిచేస్తుంది. పూల చెట్లకి, మళ్ళీ ఫ్రూట్స్ మొక్కలకి, కూరగాయ మొక్కలకి, ప్రతి ఒక్క మొక్కలకి ఈ పుల్లటి మజ్జిగ ఇచ్చుకోవాలి. మనం ఇంట్లో ఉండే వేస్ట్గా పడేసే పెరుగు ఉంటుంది కదండి, పుల్ల, అది అప్పుడప్పుడు మనము ఇంట్లో స్టోర్ చేసి మనం కవ్వంతో మంచిగా చిలికాలండి. చిలికి ఇట్లా మొక్కలకి ఇవ్వాలి. మిక్సీ పట్టొద్దు. మిక్సీ పడితే అందులో ఉండే మంచి బ్యాక్టీరియా మొత్తం చనిపోతుందన్నమాట. అలా మనము అప్పుడప్పుడు ఇట్లా మజ్జిగ ఇవ్వాలి. పుల్లటి మజ్జిగ, బియ్యం కడిగిన నీళ్ళు, ఇవి ఇట్లా ఇంట్లో ఉండే ఏదైనా కానీ మనం ఇట్లా వేస్ట్ చేయకుండా మొక్కలకి ఇచ్చుకోవాలన్నమాట. నేను ఇట్లా వారానికి ఒకసారి మజ్జిగ ద్రావణము, అప్పుడప్పుడు బియ్యం కడిగిన నీళ్ళు, మళ్ళీ అప్పుడప్పుడు పశువుల ఎరువు ఇట్లా ఇస్తుంటానండి మొక్కలకు. మొక్కలు కొంచెం డల్ అయినాయని అనిపిస్తే తప్పకుండా నేనైతే ఇస్తుంటాను. ఇలా మీరు కూడా మజ్జిగ ద్రావణం ఉంటే మొక్కలకు ఇచ్చుకోండి. ఇదండి ఈరోజు మన గార్డెన్లోని వీడియో.
వీడియో ఎలా ఉందండి? మీకు నచ్చిందా? నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియో ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలియజేయండి. ఓకేనండి, మరొక వీడియోతో మీ ముందుంటాను. బాయ్ అండి.